జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ, సూర్య భగవానుడు ఉత్తర ఫల్గుణి నక్షత్రం రెండవ పాదం కన్యారాశిలో ఈ నెల సెప్టెంబర్ 16వ తేదీ సాయంత్రం రాత్రి 7:44 కన్యారాశిలో ప్రవేశిస్తున్నాడు. అది కన్యా సంక్రమణము లేదా కన్యా సంక్రాంతి అని కూడా అంటారు. ఈ కన్యా సంక్రమణం సూర్యభగవానుడు సెప్టెంబర్ 16 నుంచి అక్టోబర్ 16, 17 వరకు ఒక నెల పాటు కన్యారాశిలో సంచారం చేస్తున్నాడు. సూర్యుడు కన్యారాశిలో రెండవ పాదంలో సంచారం ప్రవేశించే సమయానికి చంద్రుడు శతభిష నక్షత్రం కుంభరాశిలో ఉన్నాడు. మరి కుంభరాశి నిత్యరాశి అయింది ఆ రోజు. సామాన్యంగా ఈ కన్యారాశి కన్యా సంక్రమణానికి కన్యాయాం పరాహ షోడశ, కన్యా సంక్రమణం జరిగితే కన్యా సంక్రమణం జరిగిన తర్వాత 16 ఘడియలు పుణ్యకాలం ఉంటుంది. కానీ ఇది రాత్రి వేళ జరుగుతున్నది కాబట్టి ఈ కన్యా సంక్రమణ పుణ్యకాలం మనకు 17వ తేదీ ఉదయంతో ప్రారంభమవుతున్నది. ఇది గమనించాలి. ప్రవేశం 16 రాత్రి, కానీ పుణ్యకాలం చేయవలసిన విధులు ఇవన్నీ కూడా మనము 17 ఉదయం ప్రారంభించవలసినటువంటి అవసరం ఉంటుంది. కన్యారాశి ప్రవేశ పుణ్యకాలాన్ని దీనిని షడశీతి పుణ్యకాలమని అంటారు. కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి సూర్య భగవానుణ్ణి భద్రుడు లేదా యముడు అని అంటారు. అసలు ఈ కన్యా సంక్రమణానికి మహాళయ పక్షాలు తప్పకుండా ఉంటాయి. అంటే పెద్దలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు, తిథులు, శ్రాద్ధాలు నిర్వహించేటువంటి ఫలితాలు ఈ కన్యామాసంలోనే ఉంటుంది. కన్యాగతే సవితుహు అని కూడా సంకల్పం చెప్పి ఈ పెద్దలకు చేసేటువంటి పూజలకు ఈ కన్యా సంక్రమణానికి సంబంధించినటువంటి సంకల్పం కూడా చెప్తారు. అందుకే ఆయనకు భద్రుడు, యముడు అని కూడా అంటారు.
మరి ఈ పుణ్యకాలము మనకు 17వ తేదీ ఉదయాన మనం ఈ పుణ్యకాలాన్ని ఆచరించాలి. ముఖ్యంగా ఈ పుణ్యకాలంలో విధులు చేయవలసినటువంటి విధులు ఏమిటంటే పితృతర్పణాలు చేసేవాళ్ళు చేస్తుంటారు, సూర్యునికి అర్ఘ్యాలు ఇడవడం జరగాలి. తర్వాత సూర్యప్రీత్యర్థం వస్త్రదానాలు బాగా చెయ్యాలని ఉంది. వస్త్రదానాలు ఉన్న చేయవచ్చు, అర్హులైనటువంటి వారు, అర్హత గలవాళ్ళు, లేని వారికి గృహదానాలు కూడా చేయవచ్చు. ఈ కాలంలో ఇది కొద్ది కష్టతరం. మనం అందరికీ సుసాధ్యంగా ఉండేది ఏంటంటే, సాధ్యమయ్యేది ఏంటంటే వస్త్రదానాలు చెయ్యాలి అని ఉంది. మనకు జ్యోతిర్నిబంధంలో ఒక విషయం చెప్పారు. యస్య జన్మవృక్షస్య మాసాద్య రవి సంక్రమణం భవేత్ తన్మాసాభ్యంతరే తస్య వైర క్లేశ ధనక్షయాః అన్నారు. ఏ సంక్రమణం జరుగుతున్నప్పుడైనా ఆ సంక్రమణం జరుగుతున్న సమయానికి చంద్రుడు ఏ నక్షత్ర సంచారం చేస్తాడో ఆ నక్షత్ర సంచారం వాళ్ళకి ఎక్కువగా వేధ కలుగుతున్నది అని చెప్పబడుతున్నది. ఆ వేధ ఒక మాసం ఉంటుంది, ఒక నెల. ఎలాంటి వేధయ అంటే వారికి మానసిక క్లేశాలు కానీ, ఇతరులతో వైరాలు కానీ, లేదా ధనక్షయం కానీ, విశేషంగా ధనం ఖర్చు కానీ జరిగే అవకాశం ఉంది. ఆ విధంగా ఈ కన్యా సంక్రమణ సమయంలో శతభిష నక్షత్ర జాతకులకు అత్యంత వేధ కలుగుతున్నది. కాబట్టి ఆ శతభిష నక్షత్ర జాతకులు ప్రత్యేకంగా ఈ సంక్రమణ సమయంలో, సంక్రమణ పుణ్యకాలంలో విశేష దానాలు చేసుకోవాలి. సూర్యప్రీతి అర్ఘ్యాలు, సూర్యప్రీతికి స్తోత్రాలు ఇవన్నీ చేసుకోవాలి. సూర్య దేవాలయాలను సందర్శించుకోవాలి. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది కాకుండా కూడా చేసుకోవలసినటువంటిది ఒకే ఒక పరిహారం ఏంటంటే ఓషధీయుక్త స్నానం. ఎలాంటి ఓషధులయ అంటే తగర సరోరుహపత్రై రజనీ సిద్ధార్థ లోద్ర సంయుక్తై. మరి తామర పూలు, తామర కులంలో పోయి స్నానం చేయమని కూడా అన్నారు. అలాంటివి మనకు ఇప్పుడు సాధ్యం కాదు. కాబట్టి తాను చేసేటువంటి స్నానంతో ఉన్నటువంటి నీళ్లలో తగర సరోరుహ పత్రై, తగరం అంటే ఇక్కడ నందివర్ధనం పూలు, సరోరుహం అంటే తామరాకులు, రజని అంటే కొద్దిపాటి పసుపు, సిద్ధార్థ అంటే తెల్ల ఆవాలు, లోద్ర అనేది కూడా ఒక ఔషధి. అది దొరకకున్నా సరే ఈ నాలుగు పై దొరికినా కానీ అందులో వేసుకొని సంకల్పయుక్తంగా ఆ నీళ్లను అభిమంత్రించి గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధిం కురు అని ఏదో ఒక సంకల్పం చేసుకొని ఈ యొక్క పీడా పరిహారార్థం అహం ఔషధియుక్త స్నానం కరిష్యే అని కూడా చెప్పుకోవచ్చు. ఒక బ్రాహ్మణు ఉంటే బ్రాహ్మణ సహకారంతో చేయవచ్చు, లేదా మనకు మనముగానే ఇది వేసుకొని స్నానం ఆచరించి ఆ తదుపరి వస్త్రదానాలు చేయాలి. ఇది అందరూ చేసుకోవచ్చు, అన్ని నక్షత్రాల వాళ్ళు చేసుకోవచ్చు. కానీ విశేషంగా శతభిష నక్షత్ర జాతకులు తప్పకుండా చేసుకోవాలి. ఆర్ద్ర వాళ్ళు చేసుకోవాలి, స్వాతి వాళ్ళు చేసుకోవాలి, మిగతా వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క సంక్రమణానికి ముఖ్యంగా శతభిష నక్షత్ర జాతకులు ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ సంక్రమణంలో ఉపవాసాలు ఉండడం కానీ, కొత్తగా విద్యాభ్యాసాలు కానీ, అధ్యయనాలు కానీ చేయకూడదు. ఇది సహజంగా ప్రతి సంక్రమణానికి ఉన్నటువంటి నిబంధన. మరి సూర్యుడు ప్రవేశించే సమయంలో చంద్రుడు శతభిష నక్షత్రంలో కుంభరాశిలో సంచారం చేస్తున్నప్పుడు దాని మూలకంగా సూర్యుడు భగవానునికి కొన్ని మూర్తి భేదాలు కలుగుతాయి. ఆ మూర్తి భేదాలు ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి భేదాలు కలుగజేసి ఎలాంటి ఫలితాలు ఇస్తాడనేది కూడా ఇక్కడ విశేషంగా మనం గమనించాలి. ముఖ్యంగా సహజంగా మేషరాశి వారికి కన్యారాశి 6వ స్థానం, కానీ మంచి ఫలితం. ఆ మంచి ఫలితాలలో సూర్యుని యొక్క ప్రవేశకాలానికి చంద్రుని మూలకంగా ఆయనకి ఏమి ఏర్పడ్డది? సువర్ణమూర్తి యోగం ఏర్పడ్డది. కాబట్టి ఈ కన్యా సంక్రమణానికి విశేషమైనటువంటి ఫలితాలు ఎవరు పొందుతున్నారు అంటే మేషరాశి వారు లేదా మేష లగ్నం వారు అనుకోవచ్చు. మేషరాశిని మనం ప్రధానంగా తీసుకుందాం. మేషరాశి వారికి అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ కన్యా సంక్రమణ ఫలితాలు జరుగుతున్నాయి. ఆ తదుపరి కన్యా రాశి వారికి కూడా సామాన్యంగా జన్మరాశిలో రవి అంత అనుకూలం కాదు, కానీ ఆయనకు స్వర్ణమూర్తి ఫలితాలు పొందుతున్నాడు అంటే చెడు ఫలితాలు చాలా వరకు మినిమైజ్ అయిపోతున్నాయి. అలాగే కుంభరాశి వారికి అష్టమ రవి మంచి ఫలితాలు కావు, కానీ స్వర్ణమూర్తిగా అక్కడ కూడా చెడును తగ్గించేస్తున్నాడు. కాబట్టి ఈ కన్యా సంక్రమణానికి సువర్ణమూర్తిగా మేషరాశి, కన్యారాశి, కుంభరాశి వారికి మంచి ఫలితాలు. ఇందులో విశేషంగా మేషరాశి వారికి అత్యంత అనుకూలమైన ఫలితాలు పొందుతున్నారు. తర్వాత మిథున, తుల, మకర రాశుల వారికి రజితమూర్తిగా, మిథునానికి నాలుగింట మంచివాడు కాడు, కానీ రజితమూర్తిగా చెడు ఫలితాలను తగ్గిస్తున్నాడు. తులారాశి వారికి 12ంట రవి అనుకూలవంతుడు కాడు, అయినా తామ్రమూర్తిగా చెడు ఫలితాలను తగ్గిస్తున్నాడు. ధనురాశి వారికి మంచి ఫలితాలు 10ంట మంచి ఫలితాలు పొందబోతున్నాడు. కానీ తామ్రమూర్తిగా కొద్దిపాటి తగ్గిస్తున్నాడు. అయినా మంచి ఫలితాలే పొందబోతున్నారు ధనుర్రాశి వారు కూడా. మిథున తులా మకర రాశుల వారికి రజితమూర్తిగా. మిథునానికి 4ంట రవి అనుకూలుడు కాడు, కానీ రజితమూర్తిగా కొద్ది మంచి ఫలితాలు ఇస్తున్నాడు. తులారాశి వారికి 12ంట అనుకూలమైన ఫలితాలు లేడు, రజితమూర్తిగా ఇస్తున్నాడు. మకర రాశి వారికి 9ంట అంత అనుకూలుడు కాడు, ప్రతికూలుడు కాడు, కానీ రజతమూర్తిగా కొద్ది ఫలితాలను ఇవ్వవలసినటువంటి దుష్ఫలితాలను తగ్గించి మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. తర్వాత వృషభ సింహ ధనుస్సు వారికి, వృషభ రాశికి, సింహరాశి వారికి, ధనుర్రాశి వారికి తామ్రమూర్తిగా. వృషభానికి సహజంగా 5ంట రవి మధ్యస్థమైన ఫలితాలు, కానీ రజితమూర్తిగా ఆ మధ్యస్థ ఫలితాలు ఉన్న చెడును తగ్గిస్తున్నాడు. సింహరాశి వారికి ద్వితీయ స్థాన రవి ఫలితాలు, ద్వితీయ స్థానం అంత అనుకూలం కాదు, అయినా రజిత తామ్రమూర్తిగా కొద్దిపాటి దుష్ఫలితాలను తగ్గిస్తున్నాడు. ధనుర్రాశి వారికి 10వ స్థాన ఫలితాలు మంచి ఫలితాలు ఇవ్వాలి, తామ్రమూర్తి కొద్దిగా తగ్గిస్తున్నాడు. అయినప్పటికీ కూడా ధనురాశి వారికి మంచి ఫలితాలే ఉన్నాయి. ఇక కర్కాటక రాశి, ఈ జలతత్వపు రాశులైనటువంటి కర్కాటక వృశ్చిక మీనరాశుల వారికి లోహమూర్తిగా ఈయన దుష్ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కర్కాటక రాశికి తృతీయ స్థాన రవి మంచి ఫలితాలు ఇవ్వాలి సహజంగా, కానీ లోహమూర్తిగా ఇచ్చేటువంటి మంచి ఫలితాలను కొద్దిపాటి తగ్గించే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వృశ్చిక రాశి వారికి కూడా 11ంట రవి చాలా మంచి ఫలితాలు ఇవ్వాలి, కానీ లోహమూర్తిగా కొద్దిగా తగ్గిస్తున్నాడు. మీనరాశి వారికి 7ంట ప్రతికూల ఫలితాలే ఉంటాయి. అందులో లోహమూర్తిగా ఇంకా 12వ స్థానంలో అంటే లోహమూర్తిగా కొద్ది ఫలితాలను ఇబ్బందిగా ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే మొత్తం మీద ఈ కన్యా సంక్రమణానికి ముఖ్యంగా అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు మేషరాశి వారికి అనుకూలంగా ఉంది. మేష కన్యా కుంభరాశి వారికి సువర్ణమూర్తిగా, మిథున తుల మకర రాశి వారికి రజితమూర్తిగా, వృషభ సింహ ధనుస్సు వారికి తామ్రమూర్తిగా, కర్కాటక వృశ్చిక మీనరాశి వారికి లోహమూర్తిగా కొద్దిగా మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే నక్షత్ర పరంగా చూసుకున్నట్టయితే శతభిషం వేదగలిగే నక్షత్రం. అలాగే మరి ఇంకా ఈ నక్షత్రాల్లో మీరు గమనించవలసుకోవాల్సినటువంటి కొన్ని నక్షత్రాలు కూడా ఉన్నాయి. అందులో ఆరుద్ర, స్వాతి, శతభిషం, ముఖ్యంగా ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ 3 నక్షత్రాలు కూడా కొద్దిగా విశేషంగా దానాలు, కొద్దిగా పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా కన్యాగతే సవితు కన్యారాశిలో సంచారంలో చాలా వరకు మనకు పితృపక్షాలు ఒక 10 రోజుల దానిగా ఉంటున్నాయి కాబట్టి ఆ పితృపక్షాలతో తదనంతరం మనకు ఆశ్వీజ మాసం ప్రారంభమవుతుంది. ఆశ్వీజ శుద్ధ పంచమి నుంచి కొద్దిగా ఫలితాలు ఎవరికైనా అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ కన్యా సంక్రమణానికి వస్త్రదానాలు చెయ్యండి. సూర్యభగవాన్ ప్రీత్యర్థం మీరు చేయవలసిన విధిలో పరిహారాలు చేసుకోండి. వీలున్నటువంటి వాళ్ళు సూర్య యొక్క దేవాలయాలను సందర్శించుకోండి. లేదా తెల్ల జిల్లెడు చెట్టుకు ప్రదక్షిణలు చేసినా మీకు అనుకూలంగానే ఉంటుంది. ఏ విధంగా ఎవరికి ఎలాంటి అనుకూలతలు ఉన్నాయో అనుకూలతను బట్టి కొంత కొంత అది చేయండి. అయినంత వరకు మాంసాహారాలను మానివేయండి, నూనె పదార్థాలను తగ్గించండి. ప్రతి ఆదివారం ప్రత్యేకంగా సూర్యభగవాన్ ప్రీతికి నూనె పదార్థాలను వదిలేసి మీరు కొంత కొంత ఉపవాసం కూడా, అంటే ఏకభుక్తం అంటారు, ఒక పూట ఒంటి పూట భోజనం అలాంటివి చేసుకొని సూర్యభగవానికి సూర్య గాయత్రి భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్ అనే సూర్యగాయత్రి మంత్రాన్ని కానీ, లేదా జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం ఈ యొక్క శ్లోకాన్ని కానీ, వేద మంత్రాలు వచ్చినటువంటి వాళ్ళు సూర్యుని యొక్క వేద మంత్ర మూల మంత్రాలు కూడా ఉచ్చరించుకోవచ్చు. మినిమం 6 సంఖ్య దీనికి ప్రధానమైంది. అలాగే మీరు రూబీ స్టోన్ ధరించండి. మరి ఎర్రటి వస్త్రాలు కూడా అప్పుడప్పుడు ధరించవచ్చు. సూర్యప్రీతికి మీ ఇష్టదైవానితో పాటు ఎర్రటి పూలు, అందులో మందార పూలు, గులాబీ పూలు, ఎర్ర గన్నేరు పూలతో దేవతార్చన కూడా చేయండి, అనుకూలంగా ఉంటుంది. ఎర్రటి వస్త్రాలు కూడా దానం చేయండి, లేదా తెల్లటి వస్త్రాలు కూడా దానం చేయవచ్చు. అలాగే మీరు అయినంత వరకు అనాథలకు, పేద విద్యార్థులకు, తర్వాత వృద్ధులకు అయినంత వరకు వీలైనంత వరకు వస్త్రదానాలు చేయండి. అనుకూలంగా మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం ఆ సూర్యభగవానుడు ఇవ్వగలడని ఆశిస్తున్నాను. అందరినీ ఒక మారు ఆశీర్వదిస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.